మాట్లాడుకుంటా పోతున్నావు ఏందని అడుగుతుంది. కానీ గోర్లు కొరకడంలో ఫస్ట్ నేను, మా చెల్లె మా చెల్లె ఎక్కువ కొరకడానికి నేనే ఫస్ట్ వస్తా గోర్లు కొరకడానికి. నేను ఒక సైడ్ వస్తే తను ఒక సైడ్ వచ్చింది, ఆగమైపోయినాం ఇద్దరం. నేను ఇక్కడి నుంచి వస్తే మా చెల్లె మా చెల్లెకి బస్ అడ్డం వచ్చేసింది అనమాట. మా చెల్లె బస్ అడ్డం వచ్చేసి వెళ్ళిపోయిందంట ముందుకి. చూడండి అద్దంలో అద్దం అటు తిప్పుకొని మరీ చూసుకుంటుంది. ఎందుకు త్రీ డేస్ నుంచి వానలు కంటిన్యూగా పడి పడి సడన్ గా ఒకటేసారి ఎండ వచ్చేసరికి ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా. ఆఫ్టర్నూన్ ఎవరైనా అవుతుర్రంట చూసి, సరే పోయి నవ్వుకోని, కానీ ఒక సైడ్ పట్టుకోవట్లే. ఇగో ఇదే నగర పాలక సంస్థ నిజామాబాద్. చూడండి ఇలా ప్రేమ తట్టుకోలేము ఇక మనం. ఏమైంది, కోల్డ్ అయిందా? ఇగో మా ఫాదర్, మా డాడీ, నాన్నమ్మ, మా తాతయ్య అందరు గోడెక్కేసిండ్రు ఇక అందరు.
నాక నాకుతున్నది.
హాయ్ హలో నమస్తే వనకం సలాం అలైకుం. This is yours Triveni. Welcome to my YouTube channel Triveni life journey. So ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే సెవెన్ థర్టీ అవుతుంది. ఈ రోజు ఎందుకో ఏమో లేట్గా లేచిన. మా చెల్లెమో ముందే లేగేసింది, తను సిక్స్కేమో లేచింది. నాకు లేపొచ్చు కదా, నన్ను లేపలేదు. లేపకుండా ఇంట్లో పనంతా చేసేసింది. గుడ్ గర్ల్, రోజు చేయదు కానీ ఈరోజు చేసింది. ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయి, ఇప్పుడు ఇంట్లో వంట అది ఇది ఏదైనా ఉంటుంది కదా, అవన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి ఫ్రెండ్స్ మేము బయటకు వెళ్తున్నాము. ఎక్కడికంటే మా అత్తమ్మకి ట్యాబ్లెట్స్ అయిపోయాయి అనమాట. అసలు మీద పోతున్నాం అనమాట. ఇదే మా బుల్లెట్ బైక్ అనమాట. ఎక్కడికైనా దీని మీదే పోతాం మేము, నేను మా చెల్లి ఇద్దరం. ఇగో మా చెల్లె నడుపుతుంది. వచ్చేటప్పుడు నువ్వు నడుపుతా అంటేనే నేను ఇప్పుడు నడుపుతా అన్నది. అందుకే ఇప్పుడు ఆమె నడపమన్నా, నేను వీడియో తీసుకుంటా చిన్న, నువ్వు నడుపు అని అంటే నడుపుతుంది. వచ్చేటప్పుడు ఇక నేను నడపాలి. వచ్చేసినాం కమిటీ హాల్కి. ఇదే వాయమ్మో ఏమేమో కార్లు ఉన్నాయిగా, చిన్న పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు. ఇగో ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చేసింది ఆంటీ, ఎక్స్ట్రా ట్యాబ్లెట్స్ ఇచ్చింది, ఊరికే రావద్దు. ఇవి ఏంటంటే బ్లడ్ తక్కువ అయిందండి, బ్లడ్ తక్కువ అయితే వేసుకోమని, అందుకనేసి ఇవి తీసుకున్నా. ఇక బండి దగ్గరికి అయితే వచ్చేసిన. ఇక మా చెల్లె తీస్తుందో నేను తీస్తానో తెలియదు, ఇప్పుడు చూద్దాం ఎవరు తీస్తారు. తీవా బండి? తీస్తావు అమ్మ, తీస్తా అన్నది బెస్ట్. అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి. టూ మినిట్స్ ఒక్కడే ఒక టెంట్ వేసి చూడు, అట్లా పోతున్నాం. ఒక చనిపోయాడంట, అందుకని.
అందరు వీడియో తీస్తున్నాం. నిన్న ఏమైందో తెలుసా, ఇట్లనే బండి మీద నేను మా అత్తమ్మ రేషన్ తీసుకొని, కాదు నేను చెప్పిన నేను లాస్ట్ వీడియోలో చెప్పిన కదా వీక్లీ వీక్లీ పొదుపు కడతామంటే టూ వీక్స్కి ఒకసారి అనేసి, ఆ పొదుపు కట్టడానికి పోయి వచ్చేటప్పుడు ఏమైంది తెలుసా, ఇట్లనే ఇక్కడ టర్నింగ్ మీద నేను ఇండికేటర్ వేసిన, ఇండికేటర్ వేసినాక ఆడేమో కారోడు స్పీడ్గా వచ్చిండు. స్పీడ్ వచ్చేసరికి ఫుల్ భయపడ్డది తెలుసా మా అత్తమ్మ. సడన్గా బ్రేక్ వేసేసిన, లేకుంటే మేము అప్పుడు యాక్సిడెంట్ అయిపోతుండే మా ఇద్దరికి. ఫుల్ కోపం వచ్చింది తెలుసా, ఇండికేటర్ వేసినా కూడా మీరు అంత స్పీడ్గా వస్తారా అని. కొంచెం జాగ్రత్తగా నడపండి రా బాబు, కొంచెం మెల్లగా పోండి, ఎందుకు అంత స్పీడ్ అసలు ఇది ఏదైనా అసలు అంత స్పీడ్గా పోయి, మేమైతే మెల్లగా పోయి మెల్లగా వస్తాం. చూసుకొని నడపాలి ఫస్ట్, ఏమన్నా అయితే తర్వాత అయిన తర్వాత మనం ఏం చేయలేం, అందుకే ముందే జాగ్రత్త పడాలి. గత తాతయ్యుడు ఎట్లా చూస్తున్నాడు. వచ్చేసినాం ఇంటికి.
నిన్న నైట్ గుంతలు పడ్డాయి, కారు సౌండ్ వచ్చింది.
మా ఇల్లు అంటే ముంగట నుంచి లోపల చూసిర్రు కదా, బ్యాక్ సైడ్ ఎట్లుందో చూద్దామా? అవునండి, అదే బ్లూ కలర్ రేకులు, అదే ఇల్లు. అబ్బా రోడ్డు బాగాలే ఇక్కడ మొత్తం చూడండి ఎట్లుందో రోడ్డు. ఈ బస్సెస్ పోతాయి, ఇక్కడ స్కూల్ ఉంది, ఈ స్కూలు ఎస్ఆర్. ఇప్పుడు నేను మా చెల్లి వినాయక నగర్ అయితే వెళ్తున్నాము. ఎందుకనంటే మా మమ్మీ ఫోన్ చేసింది, ఫోన్ చేసి ఒకసారి వచ్చి పోండి అని చెప్పింది. స్టార్ట్ అయిపోయినా వినాయక నగర్కి వెళ్తున్నా. మా చెల్లె ఫోన్ ఇది, ఇంకొక ఫోన్ ఇది ఇంట్లోనే ఉంది. ఆ ఫోన్ తీసుకోదాం అనుకున్నా కానీ అమ్మ ఉండని నేను ఫోన్ చూస్తా అనేసరికి ఇక వెళ్ళిపోతున్నా. మాట్లాడుకుంటా పోతున్నావు ఏందని అడుగుతున్నా. పిల్లలు వస్తారు, స్కూల్ పిల్లలు వింత ఇస్తారు మనల్ని. ఇప్పుడు గోర్లు కొరకడంలో ఫస్ట్ నేను, మా చెల్లె, మా చెల్లె ఎక్కువ కొరకడానికి నేనే ఫస్ట్ వస్తా గోర్లు కొరకడానికి. అమ్మో దారి అయితే చూడండి ఎంత దారుణంగా అయిపోయింది. ఈ దారిలో పోతే ఏం లేదు, ఇక కాళ్ళు జారి దాంట్లోనే పడి బురద మొత్తం బురద పూసుకుంటాం డ్రెస్లకి. అవి మా చెల్లె ఇంకా వస్తలేదండి, బస్సులో వస్తున్నాయి. అదే చెప్పినా కదా స్కూల్ ఉంది ఇక్కడ అని. ఇక కొంచెం ఇప్పుడు ఎండ కొడుతుంది కాబట్టి బెటర్. ఇంత మార్నింగ్ అయితే ఎంత ఘోరం ఉంది అంటే అంత ఘోరం. నిన్నైతే బండి దాంట్లో ఇరుక్కపోయింది అక్కడ. స్కూల్ పిల్లలందరూ పోతున్నారు, మా నాన్న అయితే కొత్తగా చూస్తున్నారు ఏంది అక్క వీడియో తీసుకుంటూ పోతుందని. నేను ఒక సైడ్ వస్తే తను ఒక సైడ్ వచ్చింది, ఆగమైపోయినాం ఇద్దరం. నేను ఇక్కడ నుంచి వస్తే మా చెల్లె మా చెల్లెకి బస్ అడ్డం వచ్చేసింది అనమాట. మా చెల్లె బస్ అడ్డం వచ్చేసి వెళ్ళిపోయిందంట ముందుకి.
అమ్మా వీళ్ళందరు కొత్త చూస్తున్నారు నన్ను వీడియోలు తీస్తుందని. ముందే మనకు సిగ్గు అనమాట, ఎందుకంటే స్టార్టింగ్ అంటే నాకు అలవాటు లేదు కదా, అందుకనేసి ఇట్లా కొంత కొత్త చూస్తే నాకేమో ఎటో అనిపిస్తుంది. అబ్బా అద్దంలో ఏమన్నా చూసుకుంటున్నావా? చూడండి అద్దంలో అద్దం అటు తిప్పుకొని మరీ చూసుకుంటుంది. త్రీ డేస్ నుంచి వానలు కంటిన్యూగా పడి పడి సడన్ గా ఒకటేసారి ఎండ వచ్చేసరికి ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా ఆఫ్టర్నూన్ అయితే. కాకపోతే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మబ్బు అవుతుంది, మబ్బు చేస్తుంది, మళ్ళీ వర్షం పడుతుందేమో చిట్టి, మనమైతే పోతున్నాము, మళ్ళీ అక్కడే స్టక్ అయిపోతే ఎట్లా అంటుంది మా చెల్లె. కానీ ఇక ఎట్లా అవుతుందో చూడాలా, ధైర్యం చేసి అయితే పోతున్నా, ఇక ఎట్లా అవుతుందో నాకు తెలియదు. ఆ ఎవరైనా నవ్వుతుర్రంట చూసి, సరే పో నవ్వుకోని, కానీ ఒక సైడ్ పట్టుకోవట్లే. ఇగో ఇదే నగర పాలక సంస్థ నిజామాబాద్. మీరు లాస్ట్ వీడియోలో అడిగిరు కదా మీ మమ్మీ మీ అన్ని, అంటే నేను హోమ్ టూర్ పెట్టినప్పుడు పెట్టిన వీడియోలో కామెంట్స్ లో అందరు అడుగుతున్నారు, త్రివేణి మీ అమ్మ నాన్న ఎక్కడుంటారు, ఏం చేస్తారు అనేసి అని అడిగిర్రు. నాకైతే నాన్న లేడు, నాన్న చనిపోయిండు, త్రీ ఇయర్స్ అవుతుంది. మా మమ్మీ మా చెల్లె వాళ్ళు ఒక దగ్గర ఉంటారు, నేను ఒక దగ్గర ఉంటా అనమాట. చూపించిన కదా మా అక్క చనిపోయింది అనేసి, వాళ్ళు తను చనిపోయిందని నేను నన్ను పెంచుకుంటారు అనమాట. అందుకే నేను అంటే మా అక్క చనిపోయినప్పటి నుంచి నేను ఇక్కడ ఉంటున్నా. దగ్గర దగ్గర ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది కావచ్చు. మా మమ్మీ డాడీ రీసెంట్గానే చనిపోయిండు, రీసెంట్గా త్రీ ఇయర్స్ చనిపోయినాక త్రీ ఇయర్స్ అవుతుంది చనిపోయి. మా డాడీ చనిపోయినాక మా మమ్మీ వాళ్ళు కూడా ఇటే వచ్చేసారు, అక్కడ ఉండి ఏం చేయాలనేసి మా ఊర్లో. ఇక ఇక్కడే నిజామాబాద్లో సెటిల్ అయిపోయింది. ఇంకా టూ మినిట్స్ టూ మినిట్స్ కూడా అట్టది, ఒక థర్టీ సెకండ్స్ అయితే వెళ్ళిపోతాం మా ఇంటికి. అయ్యి బాబా ఇంత త్వరగా వచ్చేసామేంటి మా ఇంటికి, వచ్చేసాం. అబ్బా మా చెల్లి నన్ను పడేసేలా ఉంది, మొత్తం సందులకించి గుంతలగా ఏమంటారు గుంతలకించి తీసుకెళ్తుంది. అమ్మా టంటాడా ఇదే మా ఇల్లు, రెంటెడ్ హౌస్. మా మమ్మీ ఏం చేస్తుందో ఇద్దాం, పోయి సర్ప్రైజ్ ఇద్దాం. వస్తున్నా రాననేసి అని చెప్పిన, కానీ ఇప్పుడు సడన్గా వెళ్తున్నా, చూద్దాం మా మమ్మీ రియాక్షన్ ఎట్లా ఉంటుంది. మా మమ్మీ నిద్ర పోతుంది. ఇదే మా ఇల్లు, this is kitchen, kitchen అనమాట. చిన్న లైట్, ఇగో ఇది కిచెన్.
మా మమ్మీ రియాక్షన్. అయ్ బాబాయ్ పడుకుంది. చూడండి ఇలా ప్రేమ తట్టుకోలేము ఇక మనం. ఏమైంది, కోల్డ్ అయిందా? This is my house. ఇక మా ఫాదర్, మా డాడీ,
మమ్మీ
నాన్నమ్మ, మా తాతయ్య అందరు గోడెక్కేసిండ్రు. ఇక అందరు ఇవి ఉన్నారు, మేము ముగ్గురం, మా అత్తమ్మ మామ అంతే.
మమ్మీ
వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, పోతే అటే ఉంటా వస్తే ఇటే ఉంటా.
పైసలు
అందరికీ కోల్డ్, మా మమ్మీకి కోల్డ్, ఆంటీకి కోల్డ్, అందరికీ కోల్డ్ అయిపోయింది.
మా ఆంటీ వచ్చింది.
ఇక మా చెల్లె గొడుగు తీసుకొని వచ్చింది. మా అయితే వాడు స్టార్ట్ అయింది, పడుతుంది, అనవసరంగా నచ్చింది అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు పోయి పానీపూరి తినేసి ఇంటికి వెళ్ళిపోతాం. కరెక్ట్గా మేము వచ్చే టయానికి వర్షం స్టార్ట్ కావడం మా దురదృష్టం అనమాట. పానీపూరి బండి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇట్లా రోడ్ సైడ్, అక్కడ బయట తిన్న బదులు ఇక్కడ తింటే ఎంత బాగుంటుంది తెలుసా. రోడ్ సైడ్ సూపర్ చేస్తారు, నాకు ఇష్టం టేస్ట్.
పానీపూరి
ఫస్ట్ టెన్ టెన్ చాలు, ఎందుకంటే మా బొజ్జులు చిన్నవి. అన్నకి ఎప్పించలే, తినడమే ఆలస్యం. ఆయన ఇయ్యాలా మేము తినాలా. రీల్ చేయాలనుకున్నా బట్ వర్షం స్టార్ట్ అయింది, అందుకే నేను గమ్మున వెళ్ళిపోతున్నా. పానీపూరి అయితే తినేసినాము. నాకు పానీపూరి తినేటప్పుడు పొరవైందనమాట సడన్ గా. ఎందుకు ఏమో ఎప్పుడు లేదు, ఇప్పుడు సడన్ గా అట్లా అయ్యేసరికి కళ్ళలోకించి ఇట్లా వాటర్ ఇట్లా ఇట్లా టీయర్స్ అయితే ఎంత వచ్చింది తెలుసా. నాకైతే గొంతు వంట లేచింది. ఇక అక్కడికి తినడం ఆపేసిన. మళ్ళీ ఆయన మైక్ చూసి మీరు ఇన్స్టాగ్రామరా అంటే ఇన్స్టా ఉంది, ఆ యూట్యూబ్ కూడా ఉంది అనేసి చెప్పిన. సబ్స్క్రైబ్ చేసుకున్నాను అనమాట.
అందరు మనని కూడా అట్టు.
మా ఇంటి రోడ్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకనంటే వర్షం పడుతుంది. కొద్దిసేపు ఉందామన్నా కానీ మళ్ళీ ఇంకా ఎక్కువ అవుతుందేమో అని భయం వేస్తుంది. ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే వ్లాగ్ చేయలేను, ఎందుకంటే మేము గొడుగు కూడా తీసుకొచ్చుకోలేదు. ఇది పైన అంటే వాళ్ళది, ఇక్కడ గొడుగు అక్కడే ఉంది, అక్కడ గొడుగులు అక్కడే ఉన్నాయి. ఈ ఎండ కొడుతుంది కదా అనేసి మేము తీసుకురాకుండా వచ్చేసినాం అనమాట. ఇగో ఇదే మా బుల్లెట్ బైక్. బాయ్ మమ్మీ, మళ్ళీ ఎప్పుడు వస్తామంటే ఒక సంవత్సరానికి. ఇందాక వర్షం పడింది కదా, అదే ఇంకా ఎక్కువ అవుతుందేమో అని కవర్లలో ప్యాక్ చేసుకొని ఫోన్లు మైకులు అన్నీ కవర్లో ప్యాక్ చేసుకునేసరికి ఎండ వచ్చేసింది. ఎండ వాన ప్లస్ రెండు ఒకటేసారి కొట్టినాయి. చూడండి ఎండ ఎట్లా వస్తుందో చూడండి, ఇప్పుడు ఎట్లా ఎట్లా కొడుతుంది ఎండ. ఏం చేద్దాం, నా తలరాత. ఏమేమో అనుకున్నా ఏమేమో అయింది. మంచి ఆంటీ వాళ్ళతోటి మాట్లాడదాం అనుకున్నా, ఇంకా ఇటు సూపర్ మార్కెట్కి పో పోయి వీడియో తీయాలనుకున్నా, బనానాస్ తీసుకు తీసుకున్నా సూపర్ మార్కెట్ కన్నా బనానాస్ తీసుకున్నా తీసుకున్నా కానీ చూద్దాం అనేసి అనుకున్నా, బట్ కుదరలేదు, సారీ. మళ్ళీ కలుద్దాం.
ఏం చేసింది చిట్టి?
Banana milk shake,
ఏమో
banana milk shake
అవునా, ఎట్లా చేస్తారు దాన్ని?
చేతోని. మా చెల్లి అనుకుంటుంటుంది ఈ పంచ్ పలక్నామాకే పంచా అని.
అబ్బో.
నాకు బనానాస్ అయితే తినబుద్ధి కాదు, అందుకే బనానా మిల్క్ షేక్ చేసుకుంటున్నా. కానీ బనానాస్ చూడండి ఎంత ఫ్రెష్ ఉన్నాయో. సారీ అండి, నాకు ఫుల్ హెడేక్గా ఉంది, అందుకే ఇక్కడితోటి క్లోజ్ చేసేస్తున్నా, ఏమనుకోకండి. మీకు వీడియో నచ్చినట్లయితే please like, share and comment. Thank you for watching my video. See the next video. Bye. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.